బాకీలు చెల్లివేయడానికి డబ్బుకు బదులు మనుషుల్ని అడుగుతున్నారట.
కొంచెం తిరకాసుగా ఉంది మాట, అర్థమయ్యేట్టు చెప్పావు అనుకో, దాని ప్రకారం తీసుకుంటాను యాక్షన్.
మా నాన్నగారు అప్పు తీర్చడానికి నేనొస్తే చాలన్నారటగా.
చెప్పిపోయాడన్నమాట ముసలాడు. ఏంటి బాకీ తీర్చేయడానికి వచ్చావా?
చెప్పుతో కొట్టడానికి వచ్చాను. అప్పున్నాం కదా అని అందరినీ బానిసలుగా చూస్తే ఊరుకుంటారనుకుంటున్నావా? మేము మానాభిమానాలు ఉన్నవాళ్ళం. నువ్వు సిగ్గు నీతిని అమ్ముకుని బ్రతికే మనిషివి. మాకున్నప్పుడు బాకీ తీరుస్తాం. అంతవరకు మళ్ళీ మా ఇంటి ముందు కనపడ్డానికి వీల్లేదని చెప్పడానికి వచ్చాను.
అగా మీ నాన్న చచ్చాడు, మీ అన్నయ్య కూడా పోయాడు నిన్నాను. మరి నా అప్పు ఎట్ట తీరుతావు? ఎప్పుడో తీరుతానంటే నాకు కుదరదు. ఈ మధ్య తుమ్మితే రూలు మారిపోతుంది, దగ్గితే రూలు మారిపోతుంది. చేత ఎమర్జెంట్గా తీర్చేసే మార్గం నీ చేతిలోనే ఉంది. ఇదిగో మంచి వచ్చాడు, ఒప్పుకునో ఒప్పుకోకో, ముహూర్తం కాదు నువ్వు నా ఇంటికి వచ్చావు. ఎలాగో వచ్చేసావు కాబట్టి
ఏ లింగం, నేను ఇక్కడే ఇప్పుడే ముక్క ముక్కలుగా నరికేయగలను. కానీ నేనేం చెయ్యాలో, నీ బాకీ ఎలా తీర్చాలో నాకు బాగా తెలుసు.
ఆ మాటలు కాదు, దాని తరపున నువ్వు కొట్టావు కాబట్టి దాని బాకీ కూడా నువ్వే చెల్లేయాలి.
చెల్లించి చూపిస్తా. ఎవరి భూమి వాళ్ళు తీసుకుని పండించి మరీ నీ బాకీ నీ మొహాలు కొడతాను.
అయినా తనఖా పెట్టిన భూములు బాకీ చెల్లించకుండా సాగు చేసుకోవడానికి నేను ఒప్పుకోను.
వీల్లేదని నాకు నువ్వెవరు? సాగు చేస్తే ఎంత, ఎవరంటే వస్తారో నేను చూస్తాను.
అయ్యా, మీ పొలాన్ని కాదు మా పొలాన్ని కూడా అప్పులు కట్టలేదని ఎట్టగే.
నల్లగా దుఃఖంలా ఉన్నారు వెధవులు. డిషుం డిషు అని నాలుగు ఇచ్చేసరికి పారిపోయారు.
నిజమా బాబు? ఆ దుర్మార్గులతో మనకెందుకు? నీకేమైనా దెబ్బలు తగిలాయా?
అదేం లేదమ్మా,
ఏమిటి బాబు, ఏమైంది? అయ్యో బొబ్బులు, మా కోసం ఎంత కష్టపడుతున్నావయ్యా.
నా కోసం మీ అబ్బాయి ప్రాణాలే అర్పించాడు. నేనేం చేసి ఆ రుణం తీర్చుకోగలను?
కానీ నువ్వు వాణ్ణి మరిపిస్తున్నావు. నువ్వే లేకపోతే మేమంతా ఏమైపోయేవాళ్ళం. దేవుళ్ళా వచ్చి మమ్మల్ని ఆదుకున్నావు.
అరే కుమార్, మనం తినే తిండి మనమే పండించి తినడంలో ఎంత ఆనందం ఉందో ఇప్పుడు తెలుస్తుందిరా.
ఎప్పుడు పండుతుందో ఏమిటో, నాకు ఆకలేస్తుందండి.
ఓ రెండ్రా, మీ అక్క అన్నం పట్టుకొస్తుంది.
అబ్బా, మా చిన్నకు ఎప్పుడు ఆలస్యమే.
ఆలస్యం ఏమీ లేదండి, నేను వచ్చి చాలాసేపు అయింది.
ఏమిటి సరళా, అన్నం పట్టరాలేదే?
ఆవిడ గారు నువ్వేం తీసుకెళ్ళక్కర్లేదు, చీపో అంది.
ఏ రోజు నువ్వే తీసుకొస్తున్నావుగా.
ఏం చేయమంటారు, ఆవిడ గారికి రోజుకో ఆకారం, నిమిషానికో మాట, క్షణానికో కోపం.
ఏమండి ఆకలేస్తుందండి.
ఒరేయ్, మీ అక్క నమ్ముకోవడం కంటే ఈ పొలాన్ని నమ్ముకుంటే మంచిది. పడిన తర్వాతనైనా తిండి పెడుతుంది. సర్లే, పొలంలో దిగి పని చేస్తుంటే ఆకలే తెలియదు. పద.
ఏమండి అటు చూడండి.
ఇటండి, చేతులు కడుక్కుని వచ్చి భోంచేయండి. మిమ్మల్నే వెళ్ళండి. ఏమండి, నేను మీకోసమే భోజనం తెచ్చాను, రండి భోంచేదురు గాని.
ఒరే, ఏమిటి వాళ్ళిద్దరు అలా మాట్లాడుకుంటున్నారు?
అది నాకు తెలియటం లేదు సరళక్క.
ఇక మన పొలంలో పంటలతో పాటు.